M news కి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో ప్రైవేట్ కార్మికులతో పారిశుద్ధ్య పనులు నిర్వహించేందుకు మున్సిపల్ అధికారులు చేసిన ప్రయత్నాల్ని సమ్మె బాట పట్టిన కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులు అడ్డుకున్నారు. చెత్త సేకరణ వాహనాలు బయటకు వెళ్లకుండా గేటు వద్ద బైఠాయించి తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలంటూ నినాదాలు చేశారు. వీరి ఆందోళనకు సిఐటియు, ఏఐటియుసి సంఘీభావం తెలిపాయి. ఈ సందర్భంగా ఏపీ మున్సిపల్ వర్కర్స్ ఫెడరేషన్ రాష్ట్ర నాయకులు నెక్కంటి సుబ్బారావు మాట్లాడారు. కార్మికుల్ని రెగ్యులర్ చేయడంతో పాటు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలన్నారు. సిఐటియు జిల్లా నాయకులు ముచ్చర్ల త్రిమూర్తులు మాట్లాడుతూ 4 ఏళ్లుగా మున్సిపల్ కార్మికుల సమస్యల్ని పరిష్కరించకుండా ప్రభుత్వం దగా చేసిందన్నారు.
లేకపోతే వాళ్ళు మళ్ళీ తీయగలిగేటువంటి సత్తా సాహసం ఉండదు. మూల్యాన్ని మీరు చెల్లించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాంటివి ఏదైనా జరిగితే అధికారులు ఎవరో మనం పట్టించుకునే పరిస్థితి ఉండదు.
వ్యాప్తంగా మున్సిపల్ ఉద్యోగులు సమ్మెలో ఉన్నారు. సుబ్బారావు గారు చెప్పినట్టు గత 26వ తారీఖు నుంచి కూడా సిఐటి ఆధ్వర్యంలో సమ్మెలో దిగాం. మన జిల్లాలో తాడేపల్లిగూడెం ఈ యొక్క సమస్యలను మనం పరిష్కరించుకోగలుగుతాం. ప్రధానమైన డిమాండ్ ఏంటంటే సమాన పనికి సమాన వేతనం, 26,000 కనీస వేతనం. ఈ కనీస వేతనం అనేది సుప్రీంకోర్టే చెప్తుంది. ఒక మనిషి బతకాలంటే, భార్య పిల్లలు, ఇద్దరు పిల్లలు బతకాలంటే వాళ్ళు పౌష్టికార ఆహారం తీసుకోవాలన్నా, వైద్యం కానీ, వినోదం కానీ. ఇక్కడ అధికారులు వాళ్ళకున్న చేస్తారు. ఏం కాబట్టి పెద్దలు చెప్తారు, లేకపోతే వాళ్ళు చెప్తారు, ఏం చెప్తారు, చెత్త కూడా మీ ద్వారా జరుగుతుంది. ఆ చెత్త వేసేదాన్ని పెరుగుతాయి ఖచ్చితంగా. మీ యొక్క వేతనాల విషయం కూడా అక్కడ డిమాండ్ ఉన్నది, మిమ్మల్ని వేరుగా చూడలేదు. కాబట్టి క్యాబ్ డ్రైవర్లు కూడా ఇందులో ఇంక్లూడ్ అవి ఖచ్చితంగా ఈ సమ్మె అనేది మనం విజయవంతం చేయాలి. సిఐటిసిగా వాళ్ళతో కూడా మాట్లాడే, అంటే వాటర్ సెక్షన్ అనేది ఎసెన్షియల్ ప్రజలకు కాబట్టి. మా కోరికలు న్యాయమైన కోరికలు పరిష్కరించాలి. మున్సిపల్ సమ్మెను జయప్రదం చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మున్సిపల్ ఉద్యోగుల సమ్మెను పరిష్కరించాలి. మున్సిపల్ ఉద్యోగుల సమస్యలను ఇవ్వాలి. కనీస వేతనం ఇవ్వాలి. కనీస వేతనం, సమాన పనికి సమాన వేతనం. నశించాలి మున్సిపల్ ఉద్యోగుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. నశించాలి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. జయప్రదం చేయండి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సమ్మెను. జయప్రదం చేయండి మున్సిపల్ ఉద్యోగుల న్యాయమైన కోరికల కోసం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సమ్మెను. జయప్రదం చేయండి మున్సిపల్ ఉద్యోగుల రాష్ట్ర వ్యాప్త సమ్మెను. ఇవ్వాలి కనీస వేతనం, ఇవ్వాలి కనీస వేతనం, ఇవ్వాలి కనీస వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.
ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి.
పర్మనెంట్ చేయాలి కాంట్రాక్ట్ వర్కర్లే, పర్మనెంట్ చేయాలి కాంట్రాక్ట్ వర్కర్లే. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. పర్మనెంట్ చేయాలి కాంట్రాక్ట్ వర్కర్లే, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏఐటిసి ఆధ్వర్యంలో ఉన్నటువంటి మిగతా యూనియన్ అన్ని కలుపుకుని ఈరోజు సమ్మెలోకి దిగుతూ ఉన్నారు. సమ్మెలోకి రాష్ట్రం అంతా కూడా ఏఐటిసి సమ్మెలో భాగస్వామ్యం అయ్యింది. ప్రధానంగా 27వ తారీఖు నుంచి సమ్మె చేస్తామనేటువంటిది ప్రభుత్వానికి, మున్సిపల్ అధికారులకి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. దాంట్లో తఫతఫాలుగా చర్చలకు పిలిచారు. అందులో ప్రధానమైనటువంటిది సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, లేదా కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలనేటువంటిది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం మరి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనే దాని మీద ఈ రెండింటి మీద ప్రధానమైనటువంటి డిమాండ్స్, ఆర్థికపరమైనటువంటి ఈ డిమాండ్స్ పరిష్కారం కాకుండా మిగతా సమస్యలు పరిష్కరించడానికి వాళ్ళు చర్చోపచర్చలు జరిపారు. ఇంతకుముందు ఏదైతే చర్చల్లో అంగీకరించారో ఆ చర్చలలో అంగీకరించినవి తప్ప మిగతా ఏ సమస్య కూడా పరిష్కరించడానికి వీళ్ళకి కాంట్రాక్ట్ అవుట్సోర్స్ సిబ్బందిని పర్మనెంట్ చేస్తే మిగతా అందరినీ పర్మనెంట్ చేయవలసి వస్తుందని, అలాగే సమాన పనికి సమాన వేతనం ఈ పబ్లిక్ హెల్త్ వర్కర్కి ఇస్తే మిగతా వాళ్ళందరికీ ఇవ్వాల్సి వస్తుందని, అందుచేత ముఖ్యమంత్రితో మాట్లాడిన తర్వాత కానీ ఇవి మేము పరిష్కారం చేయలేమనేటువంటిది కనాఖండిగా చెప్పారు. 26కు ముందు నుంచి ఇవాళ వరకు కూడా 3 సఫాలు చర్చలు జరిగినాయి. 3 సఫాల చర్చల్లోనూ కూడా సమాన పనికి సమాన వేతనం ఇచ్చే దాంట్లో, కనీస వేతనం ఇచ్చే దాంట్లో కూడా మరి కాంట్రాక్ట్ రెగ్యులర్ పర్మనెంట్ చేసే దగ్గర మరి ప్రభుత్వం చాలా మొండిగా నిర్లక్ష్యంగా ఉన్నది. అందుచేత ప్రభుత్వానికి తగినటువంటి సమయాన్ని ఇచ్చినప్పటికీ కూడా ఇవాళ ప్రభుత్వ అధికారులు ఎవరు కూడా ఈ సమస్యల్ని ఎవరైతే పారిశుద్ధ్య కార్మికులు తెల్లారితే ప్రజల్లో మమేకమై పారిశుద్ధ్యాన్ని కాపాడాలో ఆ కార్మికుల యొక్క వేతనాలు పెంచడానికి ప్రభుత్వం మీనమేషాలు లెక్కెడతా ఉంది. ప్రధానంగా ఇవి నిన్న చర్చల్లో ఇంతకు ముందు ఉన్నటువంటి మున్సిపల్ మంత్రి బొత్స సత్యనారాయణ గారు, మున్సిపల్ మంత్రి అలాగే ఇవాళ ముఖ్య సలహాదారుడుగా ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారావు గారు కూడా, రెడ్డి గారు కూడా చర్చల్లో పాల్గొన్నారు. కనీసం ఈ రెండు ప్రధాన అంశాలు పరిష్కరించమని కోరితే ఇది ముఖ్యమంత్రితో మాట్లాడిన తర్వాత కానీ మేము చేయలేమనేటువంటిది, వీళ్ళకి ఇస్తే అందరికీ ఇవ్వాలనేటువంటి పద్ధతిలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. అందుచేత ప్రభుత్వానికి తగినటువంటి సావకాశం వాళ్ళు ఎన్నిసార్లు చర్చలకు పిలిచినప్పటికీ వెళ్ళినప్పటికీ కూడా మరి సమస్యలు పరిష్కరించడానికి ప్రభుత్వం ఎలా నిర్లక్ష్యం వహించింది. తప్పనిసరి పరిస్థితుల్లోనే ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి కారణంగానే, ప్రభుత్వం అహంకారపూరితంగా ఈ పారిశుద్ధ్య కార్మికుల పట్ల అవలంబించినటువంటి నిర్లక్ష్య ధోరణి కారణంగానే ఇవాళ ఏఐటీసీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు, సిఐటియు మొత్తం అందరూ కలిసి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సమ్మెకి ప్రభుత్వం బాధ్యత తప్ప కార్మిక వర్గాలతో కాదని ఈ ప్రభుత్వ వైఖరిని మరి వాళ్ళు సరిగా ఆలోచన చేసి వెంటనే పరిష్కారానికి పూనుకోవాలని ఏఐటీసీ పక్షాన కోరుతా ఉన్నాం.
వారం రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఉద్యోగులు సమ్మెలోకి వెళ్ళారు. మరి 3 దఫాలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్చలు జరిపింది. కానీ ఈ చర్చల్లో కార్మికులు ప్రధానమైన డిమాండు సమాన పనికి సమాన వేతనం, కనీస వేతనం 26,000 ఇవ్వాలనేది అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు చెప్పింది. వీటిని ఖచ్చితంగా అమలు చేస్తే కార్మికుల యొక్క జీవితాల్లో కొంచెం మెరుగైన ఉండండి. మరి అనేక సార్లు ఈ ప్రభుత్వం హామీ ఇచ్చింది. మరి హామీను ఖచ్చితంగా అమలు చేయకుండా చాలా దాన్ని తొంగలో తొక్కునట్టు వ్యవహరిస్తుంది. మరి ఆదిమూలం సురేష్ గారు కానీ, మున్సిపల్ శాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు కానీ, సజ్జల గారు కానీ వీళ్ళు ఇంకో వేరే ఉద్యోగులతో దీన్ని కంపేర్ చేస్తున్నారు. అది చాలా తప్పిది. మరి కరోనా ఇట్లాంటి విపత్కర పరిస్థితుల్లో వాళ్ళ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మరి ఫ్రంట్ లైన్ ఉద్యోగస్తులుగా ఇలా ప్రజల యొక్క పబ్లిక్ యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళ ప్రాణాలను కూడా పణంగా పెట్టి అనేక సేవలు అందించిన మున్సిపల్ ఉద్యోగులకి మరి కనీస వేతనం ఇవ్వకపోవటం అనేది ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరికి మేము సిఐటియుగా ఈ ప్రభుత్వాన్ని ఖండిస్తున్నాం. ఏదేమైనా కార్మిక సంఘాలన్నీ ఐక్యతతో సిఐటి ఏఐటీసీ ఆధ్వర్యంలో ఈ న్యాయమైన కోరికల పరిష్కారం వైపు సమ్మె ఎదరికెళ్తుందని ఈ ప్రభుత్వాన్ని కూడా మేము హెచ్చరిస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.